సింపుల్గా చెప్దాం, సింపుల్గా డిస్కస్ చేద్దాం. ఓకే, ఇక్కడ it will take, it takes, it took. ప్రెజెంట్లో రాశాను, పాస్ట్లో రాశాను, ఫ్యూచర్లో రాశాను, అంతే. ఇది భవిష్యత్తులో ఇంత టైం తీసుకుంటుంది, ఇంత టైం పడుతుంది. ఇది రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళడానికి టైం పడుతుంది. It takes half an hour to go to school. Okay, ఇదేమో పట్టింది, టైం తీసుకుంది అని చెప్పడానికి. Verb number two, you know verb number one present, ఇది ఫ్యూచర్లో. Okay, so it will take అంటే టైం పడుతుంది. It takes అంటే రెగ్యులర్గా టైం తీసుకుంటుంది. It took అంటే టైం పట్టింది అనే కాంటెక్స్ట్లో చెప్తాం. ఓకే, ఇక్కడ చూద్దాం. It takes two hours to go to Hyderabad. ఇక్కడ నుండి hyderabad వెళ్ళడానికి యూజువల్గా it takes two hours అంటే రెగ్యులర్గా పట్టే టైం, ఎప్పుడు వెళ్ళినా కూడా అంతే టైం తీసుకుంటుంది అని రెగ్యులర్గా చెప్పినప్పుడు సింపుల్ ప్రజెంట్లో నేను డిస్కస్ చేస్తున్నా. Okay, well it will take three months to learn the course. అంటే ఆ కోర్స్లో మీరు జాయిన్ అయ్యారు, you have join the course. It will take you three months to learn the course అంటే ఆ కోర్స్ నేర్చుకోవడానికి త్రీ మంత్స్ పడుతుంది. It will take three months. ఇక్కడ ఈ రెండింటికి నేను కంపారిజన్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. It takes two hours, it takes you six months. అంటే ఇక్కడనేమో జస్ట్ టూ అవర్స్ పడుతుంది అని చెప్తున్నాం, ఎవరికి అని చెప్పట్లేదు. ఇక్కడ it takes you six months అంటే మీకు సిక్స్ మంత్స్ పడుతుంది అని చెప్తున్నా. ఇక్కడ it will take three months అంటే మూడు నెలలు పడుతుంది అని చెప్తున్నా. It will take me two years అంటే నాకు టూ ఇయర్స్ టైం పడుతుంది అని చెప్తున్నా. ఓకే, ఇక్కడ ఎవరికి పడుతుంది, అంత టైం ఎవరికి తీసుకుంటుంది అనేది నేను ఇక్కడ చెప్పట్లే. But coming to these sentences I'm actually you know depicting the time you know to whom actually ఎవరికి ఆ టైం తీసుకుంటుంది అనేది నేను చెప్తున్నా. It will take me two years అంటే నాకు టూ ఇయర్స్ టైం పడుతుంది. It took us three hours అంటే మాకు మూడు గంటల టైం పట్టింది, మాకు మూడు గంటల టైం తీసుకుంది అని చెప్పడానికి ఈ విధంగా యూజ్ చేస్తాం. ఓకే గైస్, ఇదంతా కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు let's go for some examples, interesting examples. ఇక్కడ it takes you six months to get fluency అనేది నేను చెప్తా. ఓకే, మీకు ఆరు నెలలు పడుతుంది ఫ్లూయెన్సీ రావడానికి, ఫ్లూయెన్సీ పొందడానికి, ఫ్లూయెన్సీ తెచ్చుకోవడానికి. It takes you six months to get the fluency అంటే ఇది రెగ్యులర్ బేసిస్లో నేను రిపీటెడ్గా జరుగుతుంది, అఫ్ కోర్స్ అదే జరుగుతుంది, సిక్స్ మంత్స్ సరిపోతుంది అని నేను చెప్తున్నా సింపుల్గా. It takes you six months నేను సింపుల్ ప్రజెంట్లో చెప్తున్నా కాబట్టి ఎస్ యాడ్ చేస్తున్నా. Okay, it will take us two hours to go to Hyderabad. Hyderabad వెళ్ళడానికి టూ అవర్స్ పడుతుంది అని చెప్తున్నా. ఓకే, ఇది సింపుల్ ఫ్యూచర్లో నేను చెప్తున్నా. ఓకే, సేమ్ టైం తీసుకుంటుంది, అంతే టైం తీసుకుంటుంది అన్నప్పుడు it takes it takes అని చెప్పొచ్చు. లేదనుకోండి, it will take us two hours to go to airport if there is not much traffic. Traffic అంతగా లేకపోతే it will take us two hours to go to high airport. ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి మనకి టూ అవర్స్ టైం తీసుకుంటుంది if there is not much traffic, అక్కడ అంతగా ట్రాఫిక్ లేకపోతే.
Okay, ఈ విధంగా చెప్పొచ్చు. Well, it took them two years to forget the accident. ఆ యాక్సిడెంట్ని మర్చిపోవడానికి వాళ్ళకి టూ ఇయర్స్ టైం పట్టింది అని చెప్పడానికి. Okay, it took me three years to forget her. ఆమెను మర్చిపోవడానికి నాకు త్రీ ఇయర్స్ టైం పట్టింది అని చెప్పడానికి. ఓకే, ఇట్లా మనం యూజ్ చేయొచ్చు. ఇక్కడ it took him one year to come out of the coma అంటే కోమాలోంచి బయటికి రావడానికి అతనికి వన్ ఇయర్ పట్టింది. It took him, ఇక్కడ నేను వర్బ్ నెంబర్ టూ యూజ్ చేస్తున్నా, అతనికి టూ ఇయర్స్ టైం పట్టింది, లేకపోతే అతను టూ ఇయర్స్ టైం తీసుకున్నాడు కోమాలోంచి బయటికి రావడానికి అని చెప్పడానికి. ఓకే, వెల్ గైస్, ఇక్కడ does it take six months to learn English? You guys are asking me the question, does it take ఏంటి six months to learn English? English నేర్చుకోవడానికి సిక్స్ మంత్స్ పడుతుందా అని అడుగుతున్నారు. ఇంకో క్వశ్చన్ కూడా మీరు అడగవచ్చు, how much time does it take to learn English? English నేర్చుకోవడానికి ఎంత టైం పడుతుంది అని. నాకు ఎంత టైం పడుతుంది, నాకు సిక్స్ మంత్స్లో ఇంగ్లీష్ వస్తుందా, సిక్స్ మంత్స్ టైం తీసుకుంటుందా నాకు అని అడగాలనుకున్నారు అనుకోండి. Does it take me six months to learn English? Does it take me six months to get fluency in English? అంటే నాకు ఆరు నెలల టైం పడుతుందా ఇంగ్లీష్లో ఇంగ్లీష్ బాగా నేర్చుకోవడానికి, ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ రావడానికి అని అడుగుతున్నారు. ఓకే, వెల్ <clears throat> ఇంకా చూద్దాం. Will it take us two hours? ఇది మనకి రెగ్యులర్గా చెప్తున్నా కదా సింపుల్ ప్రజెంట్లో. యూజువల్గా అయితే అందరికీ సిక్స్ మంత్స్ పడుతుంది, సిక్స్ మంత్స్ పడుతుందా అని అడిగినప్పుడు సింపుల్ ప్రజెంట్లో ఇట్లా, లేకుంటే ఎంత మాకు సిక్స్ మంత్స్ పడుతుందా అని అడిగినప్పుడు ఇట్లా కూడా అడగవచ్చు. Will it take us six months to get fluency? Six months పడుతుందా మాకు, సిక్స్ మంత్స్ టైం తీసుకుంటుందా to get fluency? Will it take us six months to get fluency? ఇట్లా కూడా అడగవచ్చు ఫ్యూచర్లో. ఓకే, ఇక్కడ will it take us two hours to go to the airport? You just got into the cab. You just got in the cab and you are asking the driver, how much time will it take me to get to the airport? Airport వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది అని అడుగుతున్నారు. ఓకే, వెల్ ఈ విధంగా మళ్ళీ రెండు గంటల టైం పడుతుందా ఎయిర్పోర్ట్కి రీచ్ కావడానికి? Will it take two hours to reach airport అని అడుగుతున్నారు. Okay, will it take two hours to reach airport? ఇక్కడ will it take us అంటే మనకు, ఓకే మనకి టూ అవర్స్ పడుతుందా to go to the airport, మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి టూ అవర్స్ పడుతుందా అని అడుగుతున్నాం. ఇక్కడ did it take him two years to complete the movie? Movie complete చేయడానికి అతనికి రెండేళ్ళు పట్టిందా అని అడుగుతున్నాం. రెండేళ్ల టైం తీసుకున్నదా, రెండేళ్ల టైం తీసుకున్నాడా, ఇట్లా అడుగుతున్నప్పుడు did it take him two years to complete the movie? మూవీని కంప్లీట్ చేయడానికి అతనికి టూ ఇయర్స్ పట్టిందా అనే క్వశ్చన్ అడుగుతున్నప్పుడు.
ఇది యూజువల్గానే. ఇక్కడ ఏంటి, how much time does it take, ఎంత టైం తీసుకుంటుంది. How many hours will it take అంటే ఎన్ని గంటలు పడుతుంది. How much time did it take అంటే ఎంత టైం పట్టింది. ఓకే, ఇంకా మీరంతా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. How much time did it take you to finish the work, ఆ వర్క్ ఫినిష్ చేయడానికి నీకు ఎంత టైం పట్టింది. How much time did it take you to learn English, మీరు నన్ను అడగొచ్చు. How much time did it take you to learn English అంటే మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఎంత టైం పట్టింది. ఓకే, ఈ విధంగా. How much time did she take to recover from the accident, accident నుంచి రికవర్ కావడానికి ఆమెకి ఎంత టైం పట్టింది. How much time did it take Rajamouli to finish Baahubali, Baahubali finish చేయడానికి రాహుమ రాజమౌళికి ఎంత టైం పట్టింది. ఈ విధంగా. సో ఈ విధంగా మనం టైంని యూజ్ చేస్తూ క్వశ్చన్స్ని, సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేయొచ్చు.